ఆపుతా, మాట్లాడతా.
వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి వట్టే జానయ్య గారి నాయకత్వం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. దళిత వట్ట జగన్ నాయకత్వం, దళిత వట్ట జగన్ నాయకత్వం, దళిత తీన్మార్ నాయకత్వం, దళిత తీన్మార్ నాయకత్వం. జై టిఆర్పి, జై టిఆర్పి, జై టిఆర్పి, జై టిఆర్పి. బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. పార్టీల వైఖరి, పార్టీల వైఖరి, పార్టీల వైఖరి, పార్టీల వైఖరి, పార్టీల వైఖరి, పార్టీల వైఖరి. జై బీసీ, జై బీసీ. బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. వదిలి వట్టే జానయ్య గారి నాయకత్వం, వదిలి బీసీ ఐక్యత, వదిలి బీసీ ఐక్యత, వదిలి బీసీ ఐక్యత. జై టిఆర్పి, జై టిఆర్పి, జై టిఆర్పి, జై టిఆర్పి, జై బీసీ, జై బీసీ. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై బీసీ.
రైట్ అన్న మాట.
కొద్దిగా తలకాయ అంటాను. రైట్ అన్న, స్టార్ట్.
న్యూస్ ట్వంటీ ఫోర్ పట్టుకో స్వామి.
కొద్దిగా బిజీ ఇది పెట్టు. వి త్రీ ఏం పట్టుకోవడం అది?
మూడు
తెలంగాణ రాష్ట్రంలో మరి చూస్తా ఉన్నారు, సెప్టెంబర్ పదిహేడున ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి ఈ రాష్ట్రంలో గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి మరి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క రాజకీయ, విద్యా, ఉద్యోగ, రాజకీయ వాటాలని దోచుకొని మరి వాళ్ళ వర్గాల వర్గాలన్నింటినీ కూడా అణిచివేసినటువంటి పార్టీలన్నీ కూడా మరి మొన్న కామారెడ్డి డిక్లరేషన్తోని తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడమే కాకుండా అనేక రకాలైనటువంటి కాంట్రాక్టర్లలో వాటా కావచ్చు, అనేక రకాల విద్యా వైద్యానికి సంబంధించినటువంటి రంగాల్లో ఇచ్చినటువంటి మా హామీలన్నిటి కూడా మరి వాళ్ళ పక్కన పెట్టి మరి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదని తెలిసినప్పటికీ మరి అది చట్ట సవరణ చేయాల్సినటువంటి, రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అంశం అయినప్పటికీ కూడా మరి వాళ్ళ అసెంబ్లీలో ఆర్డినెన్స్లు, అదేవిధంగా జీవో తొమ్మిదిలు మరి వాళ్ళ ఇచ్చి మరి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలు ఇవాళ వాళ్ళ కోసం ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి పార్టీలు మరొక మారు ఈ తెలంగాణలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలను వంచించడానికి తీసుకొచ్చినటువంటి ఈ జీవోలు మరి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్టివేయబడటంతోనే ఇవాళ వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్ర బంధు ఇచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలను మేల్కొల్పుకొని వాళ్ళ చైతన్యం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ జేఏసీల పేరుతోనే ఇవాళ ఇక్కడ ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కేంద్రంలో ఉండబడినటువంటి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మొన్నటి వరకు అధికారాన్ని అనుభవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి మరి అది కాస్త తెలంగాణ పేరు చెప్పుకోవటానికి ఇవాళ ఇబ్బంది పడి భారత రాష్ట్ర సమితిగా ఏర్పాటైనటువంటి బీఆర్ఎస్ పార్టీలు మరి బంద్లో పిలుపునిచ్చి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితిని మరి వీళ్ళు ఎవరి మీద వీళ్ళు నిరసనగా ఈ బంద్కు పిలుపునిచ్చిర్రు. మరి మా సమాజానికి తెలియజేయడం కోసమే ఇవాళ ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బంద్లో పాల్గొని మరి ఏదైతే ఈ పార్టీలు మరి పత్రికలలో వార్తల కోసం, ఛానళ్లలో న్యూస్ కోసం కవర్ కావడం కోసమే మరి మార్నింగ్ మూడు గంటలకు వచ్చి ఇవాళ బస్టాండ్ల ముందు మరి హైవేల ముందు ఫోటోలు తీసుకొని పోయి ఇవాళ ఆఫీసులలో పడుకుంటున్నటువంటి వైఖరిని మరి మా జాతులకు మరొకసారి మేలుగొల్పేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ పార్టీల యొక్క వైఖరి, ఈ పార్టీలు చేస్తున్నటువంటి మరి కపట ప్రేమని, నటిస్తున్నటువంటి కపట ప్రేమని, మసలి కన్నీరుని మా ప్రజలకు మరి గుర్తు చేయడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాధికార పార్టీ బంద్లో పార్టిసిపేట్ చేసి స్వచ్ఛందంగా మా వర్గాలు ఇవాళ మీరు చూస్తా ఉన్నారు. బీసీలు ఇన్నాళ్ల తర్వాత ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది అని రెండు రోజుల్లో నామినేషన్ వేసుకొని మేము స్థానిక సంస్థల్లో వాటా తీసుకుందాం అనుకుంటున్నటువంటి సమయంలో మరి ఇది ఏదైతే తీన్మార్ మల్లన్న గారు నిండు శాసన మండలి సాక్షిగా ఈ అగ్రవర్ణ పార్టీలని మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, మా బీసీలకు ఈ చట్టంతోని, ఈ జీవోతోని, ఆర్డినెన్స్తోని నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందంటే నేను ఈ రాష్ట్రంలో రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక మొనగాడు, మొగోడు, ఈ బీసీల కోసం వచ్చినటువంటి బీసీలకు ఒక వరం లాంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఇవాళ వీళ్ళు చేసేటటువంటి కుట్రల్ని డెబ్బై ఎనభై ఏళ్ల నుండి మా జాతుల్లో ఉన్నటువంటి కొంతమందిని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇవాళ వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకాలకు తెరదీసేటటువంటి సమయం వచ్చిన సందర్భంగా మరి వీళ్ళు చేస్తున్న మరోమారు దగాకోరు ఈ బంద్ని మా ప్రజలందరికీ కూడా వివరించడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్లో పార్టిసిపేట్ చేస్తూ వీళ్ళ వైఖరిని మా సమాజానికి గుర్తు చేయడానికి మేమందరం కూడా ఈ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఉమ్మడి పది జిల్లాల్లో మా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములై పెద్ద ఎత్తున ప్రజల్ని ఈ భావజాల వ్యాప్తిని తీసుకొని వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలని, వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలని చైతన్యం చేసుకుంటూ మా ప్రజలకు వివరించడానికి మేము ఈ బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని ఈ మీడియా సాక్షిగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అగ్రవర్ణ మోసపూరితమైనటువంటి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అగ్రవర్ణ మోసపూరిత పార్టీలకు మా బీసీల పక్షాన, రాజ్యాధికార పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజ్యాంగ సవరణ కానీ నైన్త్ షెడ్యూల్ ద్వారా కానీ అమలు అయిన తర్వాతనే స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించాలని మరి మీరు డిమాండ్ చేయాల్సిందిగా మీ పార్టీలన్నింటినీ కూడా ఈ బీసీల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు చేసినా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయిన తర్వాత మాత్రమే ఇక్కడ స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించడానికి మా పార్టీ నిర్ణయించిందనేటటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఈ బంద్లో పాల్గొంటున్నటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా బంధుమిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాదు, మా సమాజం అంతా చూస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి క్యాబినెట్లో మా వాటా ఎంత, ఉన్నటువంటి మా సోదరులకు, మా బీసీ ఆడపిల్లలకు ఆడబిడ్డలకు, అదేవిధంగా మా బీసీ సోదరులకు వాళ్ళు ఏ శాఖలు కేటాయించారో మరి మా సమాజం అంతా చూస్తూ ఉంది. కేటాయించిన శాఖల్ని కూడా ఇవాళ అందులో వచ్చినటువంటి కాంట్రాక్ట్ల కోసం ఇవాళ లేనిపోని కుట్రలు చేసి ఇవాళ కొండా సురేఖ గారిని, వారి యొక్క ఓఎస్డీని తొలగించడం అంటే ఈ బీసీల యొక్క ఆత్మ గౌరవాన్ని టచ్ చేయడం అనేటటువంటి విషయాన్ని కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి బీసీలందరూ కూడా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఇవి ఇక్కడ ఉన్నటువంటి డక్కన్ సిమెంట్కు సంబంధించినటువంటి పైసల పంచాయతీ కాస్త ఇవాళ మా బీసీ మంత్రుల దగ్గరికి చేరుకుంది. మా బీసీ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలకు సహకరించకపోవటం, ఎవరైతే ఇవాళ అక్కడ ఉండబడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి అనుచరులు మరి డక్కన్ సిమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మరి వాళ్ళు అక్కడ ఉండబడినటువంటి పిఎస్బి గారికి సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించినటువంటి రిపోర్ట్లని వాళ్ళు అడిగినటువంటి వాళ్లకు సహకరించినందుకే ఇవాళ ఓఎస్డి అక్కడ ఉండబడినటువంటి మంత్రి గారికి సంబంధించినటువంటి కాంట్రాక్టులు తీసుకొని వచ్చి మరో రెడ్డి మంత్రి మరి వాళ్ళ ఆర్అండ్బి శాఖకు బదిలీ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ అందులో ఉన్నటువంటి కాంట్రాక్టులని తన అనుచర గణానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి కాంట్రాక్టులు దోసుకున్నది చాలక తన మంత్రివర్గానికి సంబంధించినటువంటి కాకుండా కూడా మా బీసీ మంత్రి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి కాంట్రాక్టుల విషయంలో తలదూర్చి మరి వీటన్నిటికి కూడా ఈ బీసీలు మనకు సహకరిస్తలేరు. ఇవాళ ఎక్కడికక్కడ బీసీ వర్సెస్ ఓసీలుగా ఇవాళ చీలిపోతా ఉండ్రు, గెట్లు పెట్టుకుంటా ఉండ్రు. ఏ పార్టీలో ఉన్నా కూడా అన్ని పార్టీలలో ఈ చైతన్యం వచ్చిందనేటటువంటి ఆలోచనతోనే మరి వాళ్ళ కొండా సురేఖ గారిని పెడుతున్నటువంటి ఇబ్బంది మా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, నిశితంగా పరిశీలిస్తూ ఉంది. మేము ఇవాళ బీసీల కోసం బీసీలని సెంట్రిక్గా చేసుకుని వచ్చినటువంటి పార్టీ ఇవాళ బీసీలకు అన్యాయం జరిగితే సహించేది లేదు. ఈ పార్టీలని బొందబెట్టడానికి మా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ అగ్రవర్ణ నాయకులారా, మీ కాంట్రాక్టుల కోసం బీసీలను బలి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.